బోలో బీరప్ప స్వామికి, అంకాలమ్మకి, సోమేశ్వర స్వామికి, కుర్మ మఠానికి జై కుర్మ. నా పేరు గొరిగె మల్లేష్ కుర్మ, తెలంగాణ కుర్మ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గతంలో ఆంధ్రప్రదేశ్ కుర్మ యువత ప్రెసిడెంట్గా పనిచేశాను. నేటి కుర్మవాణి పత్రిక సబ్ ఎడిటర్గా పనిచేశాను. వృత్తిపరంగా హైకోర్టు న్యాయవాదిని. తెలంగాణ ఉద్యమంలో పనిచేసినందుకు గాను నాకు తెలంగాణ హైకోర్టులో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా నియమించడం జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాలు హైకోర్టులో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశాను. గతంలో సంఘ కార్యక్రమాలు పాల్గొన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తర్వాత తదితర నార్త్ ఇండియా కూడా అన్ని తిరగడం జరిగింది. మనము భారతదేశంలో పన్నెండు కోట్ల కుర్మలం ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో యాభై లక్షల కుర్మలు ఉన్నాం. తెలంగాణలో నలభై లక్షల కుర్మలు ఉన్నాం. కానీ ఎక్కడ వేసినా గొంగడి అక్కడే మాదిరిగా ఉంది. కాబట్టి మనందరం ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల సంవత్సరాల పూర్వము సోమేశ్వర ఆలయంకు సంబంధించిన కుర్మ మఠము, ఈ కుర్మ మఠానికి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ఆ పన్నెండు జ్యోతిర్లింగాలలో ముఖ్యమైన జ్యోతిర్లింగం సోమేశ్వర స్వామి మఠమే అని గతంలో నెల రోజుల క్రితం మన కాశీ నుంచి ఒక స్వామీజీ మాట్లాడారు. అవి అన్ని గ్రూప్లలో కూడా పెట్టడం జరిగింది. అంటే ఈ ఈ చరిత్ర ఎంతో ఘనమైనది. కానీ రాను రాను కాలంలో ఒక చిన్న కుగ్రామంగా ఏర్పడింది. కానీ పూర్వ చరిత్ర ఎన్నో ఎంతో ఉంది, ఘనకీర్తి ఉంది. ఆ ఘనకీర్తిని మళ్ళొకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఇక్కడికి నాలుగు రెండు కిలోమీటర్ల దూరంలో కూడా ఈ సోమేశ్వర ఆలయానికి సంబంధించిన దేవాలయాలు, మఠాలు, తర్వాత మన తీర్థం అంటారు కదా, బావిలు అవన్నీ ఉన్నాయి ఇక్కడే పక్కన. అంత దూరం ఉంది, ఇక్కడ పక్కన బావి ఉంటది, కోనేరు ఉంది. అదేవిధంగా ఇక్కడ కాశీ బుగ్గ అంటారు, అది కూడా ఉంది. ఎక్కడో చనిపోతే కాశీ పోకుండా ఇక్కడే చాలా మంది ఎముకలు కలుపుతారు. అట్లాంటి చరిత్ర ఉన్న ఈ స్థలానికి మనందరూ మీరు అందరూ వచ్చినందుకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
మన గొంగల విష్ణు గారు విష్ణు గారు ఒకసారి నుంచోవాలి. విష్ణు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జూన్ ఇరవై తారీఖు రోజున అన్న కుర్మ మఠం ఇట్లా ఉంది అని చెప్తే అన్న అక్కడ పోయి ఫోటో దిగండి అంటే నేను ఆ గ్రూప్ లో అందరికీ పెట్టడం జరిగింది, అన్ని గ్రూప్లలో. తర్వాత మన తమ్ముడు అసిస్టెంట్ ప్రొఫెసర్ గురునాథ్ గారు ఒకసారి నుంచోవాలి. గురునాథ్ గారు కూడా అన్ని గ్రూప్లలో పెట్టేసి కుర్మ మేధావుల కమిటీలో, కుర్మ ఎంప్లాయీస్ గ్రూప్లలో పెట్టి మనం డిస్కషన్ చేసినాం. వారం వారము మనము గ్రూప్ లో డిస్కషన్ చేస్తా ఉన్నాం కుర్మ మఠానికి వెళ్ళాలి వెళ్ళాలని. ఈ రోజు అనివార్య కారణాల వల్ల పెళ్లిళ్ళు ఉన్నాయని తెలియదు మాకు. పోయిన శనివారం మేము డిసైడ్ చేసి వీరమల్లు గారికి, విలేజ్ ప్రెసిడెంట్ గారికి, తర్వాత బండ పర్వతాలన్న గారికి తెలియజేయడం జరిగింది. అన్న ఈ వారం వచ్చే వారం అంటే వచ్చే వారం అన్న చెప్పినాము. మాకు తర్వాత డిసైడ్ అయిన తర్వాత మాకు పెళ్లిళ్ళు ఉన్నాయని తెలిసినాయి కాబట్టి అనివార్య కారణాల వల్ల ఈ రోజు డిసైడ్ చేసుకున్నందుకు, అయినా కానీ వంద మంది వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కుర్మ మఠము ఎవరి పేరు మీద ఉన్నది అన్ని డీటెయిల్స్ మన బీర్లాయలే గారికి చెప్పడం జరిగింది, తీసుకుంటున్నాడు. యజ్ఞ మల్లేష్ గారు కూడా, ఎమ్మెల్సీ గారి రాష్ట్ర అధ్యక్షులు వారికి కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ సంఘం కమిటీ వాళ్ళకు, జిల్లా కమిటీ వాళ్ళకు అందరికీ చెప్పడం జరిగింది. మన గవల నరసింహ గారికి కూడా చెప్పాము, వస్తా అన్నారు, అన్నగారు రాలేదు. పెళ్లి ఉన్నది చాలా ఉన్నాయి కాబట్టి రాలేకపోయిండొచ్చు అనుకుంటాను. కాబట్టి ఇవన్నీ గత చరిత్ర అన్నగారు శెట్టి కొమరయ్య గారు బాగా చెప్పారు, అందరికీ తెలియ విషయమే. రాబోయే రోజులలో మనం ఏ విధంగా డెవలప్ చేసుకున్నాం మన మఠాన్ని. ఈ మూడున్నర ఎకరాలు అంటున్నారు, నాలుగు బావు ఎకరాలు అంటున్నారు. యాక్చువల్ గా ఇప్పుడు పొజిషన్ లో అంతగా అనిపించట్లేదు.
బాట అవతల ఉంది, బాట అవతల ఉంది సార్.
కాబట్టి అది ఎక్కడెక్కడ పోయిందో అదే అన్నగారికి చెప్పినాము, ఐలైనా టీపర్ పెట్టి కొలిపించి ఆ బౌండరీస్ కూడా ఫిక్స్ చేయడానికి మన ఒక కార్యాచరణ ప్రకారం మన అందరము పనిచేయాల్సి.
నడమ బాట అవతల ఉంది సార్.